మోదీ గ్యారంటీలకు వారంటీ అయిపోయిందని విమర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి కేంద్రం చేసిందేమీ లేదని పునరుద్ఘాటించారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో స్థానికుడిగా చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ మోదీ వద్ద ఏనాడు సమస్యలను ప్రస్తావించలేదన్నారు. కేసీఆర్ ఈటల వేరు కాదని, పదేళ్ల భారాస పాలనలో వందేళ్ల విధ్వంసానికి సహకరించింది ఈటల రాజేందరే అంటూ రేవంత్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. అంబర్పేట, ఉప్పల్ కంటోన్మెంట్లలో కార్నర్ మీటింగ్లలో పాల్గొన్న సీఎం భాజపా భారాస లక్ష్యంగా విమర్శలు గుప్పించారు.
లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ దూకుడుగా ముందుకు వెళుతోంది. ముఖ్యమంత్రి కేంద్రంగా ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. మూడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి అంబర్పేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదని సీఎం విమర్శించారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అంబర్పేటలో సీఎం రోడ్ షో నిర్వహించారు. రెండు వేల ఇరవై ఒకటి వరదల సమయంలో అంబర్పేటలో పర్యటించిన బండి సంజయ్ మళ్లీ ఇటువైపు తిరిగి చూడలేదని విమర్శించారు. మోదీ గ్యారంటీ పనిచేయదని, దానం నాగేందర్ను ఎంపీగా గెలిపిస్తే పక్కా కేంద్ర మంత్రిని చేయిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
మోడీ గ్యారంటీకి వారంటీ అయిపోయిందిరా నాయన, ఇక వారంటీ లేదు, వారంటీ ఖతం అయిపోయింది మోడీ గ్యారంటీకి. ఎందుకంటే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఇవాళ ప్రపంచంలోనే అత్యధికంగా నిరుద్యోగ సమస్య ఉన్నది భారతదేశంలోనే. మనం కాదు, పక్కనున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ కూడా మనకంటే మంచిగా ఉన్నాయి, మన దేశంలోనే ఆకలి ఎక్కువ ఉన్నదని మొన్ననే లెక్కలు తేలినాయి. ఇవాళ నరేంద్ర మోడీ మనకి ఇచ్చిందేం లేదు. ఇక టీఆర్ఎస్ వాళ్ళ గురించి మనం మాట్లాడుడే దండుగా, అది సచ్చిన పాము, దాని గురించి లెక్క లేదు. ఇక ఆయన ఏం రాలేదంటున్నాడు కేటీఆర్. ఏంది రాలేదే? ఆర్టీసీలో బస్సు ఆడబిడ్డలకు ఉచితంగా రాలేదా? ఐదు వందల రూపాయల సిలిండర్ ఉచి ఇస్తలేమా ఆడబిడ్డలకు? రెండు వందల యూనిట్లు పేదోళ్ళకు మేము ఇస్తలేమా? రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు పేదోళ్ళకు వైద్యానికి ఇస్తలేమా? ఇందిరమ్మ ఇండ్లు నాలుగున్నర లక్షలు ఇవ్వలేదా? మూడు నెలల ముప్పై వేల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదా? ఇన్ని ఇచ్చినా తండ్రి కొడుకులు కలిసి అబద్ధాలు చెప్తారు.
కేంద్రంలోని భాజపా సర్కార్ హైదరాబాద్కు ఒక్క పైసా పనిచేయలేదని రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. మల్కాజ్గిరిలో ప్రచారంలో భాగంగా ఉప్పల్లో రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఇక్కడి వాడినని చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ స్థానిక సమస్యల్ని కేంద్రం దృష్టికి ఎందుకు తీసుకెళ్లలేదని సీఎం ప్రశ్నించారు. పంపకాల్లో తేడా వల్లే కేసీఆర్ను ఈటల వీడారంటూ రేవంత్ రెడ్డి ఆరోపించారు.
రాజేందర్ కేసీఆర్ వేర్వేరు కాదు, బొమ్మ బొరుసులాగా నాణ్యానికి ఒకరు బొమ్మ అయితే ఇంకొకరు బొరుసు, వీళ్ళిద్దరు కలిసే తెలంగాణని పదేళ్లలో వందేళ్లకు సరిపోయే విధ్వంసం చేసిండ్రు. కేసీఆర్ కాళేశ్వరంలో దోసుకుంటే ఆర్థిక మంత్రిగా నువ్వే కదా సంతకాలు పెట్టి వేల కోట్ల రూపాయల బిల్లులు ఇచ్చింది.
కరోనా సమయంలో పేదలకు మాస్కులు కొనాలంటే, పేదలకు మెడిసిన్ ఇవ్వాలంటే, పేదలకు ఇంజెక్షన్స్ ఇవ్వాలంటే వాటిని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ను కంపెనీలను బెదిరించి వందల కోట్లు సంతోషరావు కొల్లగొడుతుంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నువ్వే కదా సంతకాలు పెట్టింది రాజేందర్. ఇవాళ ఈ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం లక్ష కోట్ల దోపిడీకి పాల్పడ్డదంటే నువ్వే కదా దొంగలకు సద్దులు మోసింది రాజేందర్, అప్పుడే మర్చిపోయినవా?
ఏళ్లుగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ సమస్యల్ని కేంద్రం, భారాస పట్టించుకోలేదని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. కంటోన్మెంట్లో కార్నర్ మీటింగ్లో పాల్గొన్న ఆయన స్థానిక సమస్యలు పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేనే గెలిపించాలన్నారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, పేదోళ్ళ పాలన వచ్చింది. పదేళ్ళు ఈ పేదోళ్ళ పాలననే ఉంటది. మీ పేదలకు ఇండ్లు కట్టాలన్నా, మీ తాగునీటి సమస్య తీరాలన్నా, మీ ఇంటి అనుమతులకు అడ్డగోలుగా మీ దగ్గర జరుగుతున్న వసూళ్లు ఆగాలన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్లు గెలవాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపితే తప్ప మీ సమస్య పరిష్కారం కాదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఐదేళ్ళు మీ అభిమానంతో మీరు ఎంపీగా గెలిపిస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రశ్నించే గొంతుకనై మీ సమస్యల మీద కొట్లాడినా అయినా మీ సమస్యలు పూర్తిగా పరిష్కారం కాలే. ఈరోజు మీ ఆశీర్వాదంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఐదు మాసాలైంది. రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఎన్నికల ప్రచారానికి కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుడిగాలి పర్యటనలతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతున్నారు.